Hi friends, welcome back to our channel. నేనైతే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా వేయాలో ఫోర్ డాట్స్ అనమాట. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రౌండ్ షేప్లో మరీ కోసుగా లేకుండా రౌండ్ షేప్లో ఈ ఫోర్ డాట్స్ ఎలా వేసేది మీకు క్లియర్గా అయితే చెప్తాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, కుట్టేది ఎలాగా కుట్టేది అనేది మీకు అర్థమవుతుంది. ప్లస్ షేప్ పట్టి కూడా ఇండివిజువల్గా ఎలా వేసేది, నేను ఇలా పైపింగ్ అయితే వేసాను, ఇన్విజువల్ పైపింగ్. ఈ షేప్ పట్టి కూడా ఇన్ ఇండివిజువల్గా ఎలా వేయాలి బిగినర్స్కి అయితే, వచ్చే వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్, రాని వాళ్ళైతే చూడండి మీకు బాగా అర్థమవుతుంది ఎలా వేసేది. ఇలా ఫ్రంట్ వచ్చింది కదా, బ్యాక్ కూడా బ్రాడ్ షేప్లో అయితే నేను నాడలు కూడా పెట్టాను. ఇలా వచ్చిందన్నమాట. మనం మెజర్మెంట్ ఎలా తీసుకున్నామో సేమ్ అలానే బ్రాడ్ షేప్లో గల్లా వచ్చేసింది. జీరో సైజు పైపింగ్ అనమాట, దారము చిన్న సన్న సైజు అనమాట. ఇలా వేశాను. ఇలా మీకు ఇలా పైపింగ్ కూడా రాలేదనుకోండి, ఒక కామెంట్ అయితే పెట్టినా కూడా నేను వేరే వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్ కొత్త వారికి, ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా హ్యాండ్ రౌండ్ కానీ పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది బ్లౌజ్. నేనైతే వీడియో కటింగ్ అయితే చూపించాను కదా ఫ్రెండ్స్, ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా వేసేది మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఇలా డ్రా చేసి కటింగ్ అయితే చేసి లైనింగ్ యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా డాట్స్ ఎలా వేసేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? ఫోర్ డాట్స్, ఈ ఫోర్ డాట్స్ వేయడం వలన కూడా మనకు లైనింగ్ యాడ్ అయిపోయి బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వేసేసుకుందాము. ఇలా సెకండ్ డాట్ ఇక్కడ కొంచెం నేను కట్ చేసేటప్పుడు క్లాత్ అవసరం పడుతుందని చెప్పాను కదా, కొంచెము కోన్ షేప్లో రాలేదనమాట. ఇలా చిన్న క్లాత్ ఒక కోన్ షేప్లో ఇలా పెట్టేసుకొని, అంటే ట్రయాంగిల్ షేప్ ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అంటే మనకు మెయిన్ ఇలానే ఉంచి కుట్టామనుకోండి మెయిన్ క్లాత్ ఊడిపోతుంది, దారాలు దారాలు వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం యాడ్ చేసేసుకోవాలి చిన్న పీసు. ఇలా యాడ్ చేసుకుంటే చూడండి పర్ఫెక్ట్గా అయితే ఇప్పుడు వచ్చేసింది కదా, అది డాట్లోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. ఏం కాదులేని అలానే కుట్టద్దు, ఇలా కుట్టుకోండి. ఎక్కడన్నా ప్యాచ్ లాగా ఇలా మనకు తక్కువ వచ్చింది అనుకోండి క్లాత్. ఇప్పుడు చూడండి మెయిన్ ఇది ఈ డాట్స్ ఖర్చు పెట్టింటాం కదా, ఈ ఖర్చు ఆ ఖర్చు కరెక్ట్గా పట్టేసుకొని ఇలా రఫ్ అయితే ఇచ్చేసుకొని ఇలా స్ట్రైట్ కాకుండా కొంచెం కరువులాగా ఇలా కుట్టామనుకోండి మనకు కోపులాగా లేకుండా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. నేను డ్రాయింగ్ కూడా రౌండ్ షేప్లో ఇంకొక వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్, డ్రాయింగ్ ఎలా వేసేది కూడా. ఇలా సెకండ్ డాట్ అనమాట. సెకండ్ డాట్ కూడా ఒక పావు ఇంచు పెట్టేసుకొని మనం ఇలా చూడండి ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే రఫ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకొని మళ్ళీ పావు ఇంచు ఇలా లాస్ట్కి వచ్చేసరికి సన్నగా రావాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయాలి.
ఇప్పుడు ఈ డాట్ను ఫస్ట్ డాట్ను పట్టేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ బిగినర్స్ ఇలానే ట్రై చేయండి అనమాట. ఫస్ట్ డాట్ పట్టేసుకోండి, మనకు కన్ఫ్యూజ్ లేకుండా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయాలి, మళ్ళీ ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా థర్డ్ డాట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్త్ డాట్ ఇక్కడ కింది ఫిట్టింగ్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇలా ఇక్కడ చూడండి, లేకపోతే ఈ ఫస్ట్ డాట్ని ఇలా వేసేసుకుంటే మనకు షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. అలా అయినా కుట్టచ్చు. ఈ ఫోర్త్ డాట్ వేయడం వలన కూడా మనకు యూజ్ఫుల్ ఏంటంటే మెయిన్ క్లాత్ లైనింగ్ పట్టేసుకొని మనకు ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, అటు ఇటు లూజ్ లేకుండా. ఈ ఫోర్త్ డాట్ వలన ఇలా యూజ్ అయితే మనకు అవుతుంది అనమాట వేసుకోవడం వలన ఫోర్త్ డాట్. ఓకేనా? ఇలా ఫోర్త్ డాట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఎంత రౌండ్ షేప్లో మనకు ఎంత మంచిగా వచ్చేసింది కదా. ఇలా అయితే స్టిచ్ చేసుకోండి. ఫోర్త్ డాట్ కూడా వేసుకుంటే మనకు మంచిగా ఫినిషింగ్ కూడా బాగుంటుంది. లైనింగ్ యాడ్ అయిపోయి మనకు ఎక్కడ బుంగ బుంగ రాకుండా లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈ సెకండ్ది కూడా సేమ్ అలానే కుట్టుకోండి. ఇప్పుడు నేను ఇవి యాడ్ చేసేది కూడా యాడ్ చేసేది చూపించలేదు మీకు. రెండు మెయిన్ క్లాతులు తీసుకున్నా, ఒకటి లైనింగ్ తీసేసుకున్నా. ఈ లైనింగ్ ఒక మెయిన్ క్లాత్ అంటే సీదా సీదా పెట్టేసుకోవాలి, మనకు లైనింగ్ లైనింగ్ సైడ్ రావాలి. ఇలా పెట్టేసుకొని చిన్న కోపు ఉంటుంది కదా, అది కొంచెం పావించి ఇలా విడిచి విడిచిపెట్టేసుకొని పైనుంచి కుట్టుకుంటూ రావాలి. ఈ డాట్ వచ్చేసి లోపలికి తోపేయాలన్నమాట. మనకు ఈ డాట్ కుట్టులేక పడకుండా చూసుకోండి, లేకపోతే ఫినిషింగ్ సరిగ్గా రాదు. ఈ డాట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ లోపలికి పెట్టేసుకొని ఇలా ఒక పాదం ఇంచి ఖర్చు పెట్టేసుకొని ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఇది చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది కదా. చూడండి మనకు డాట్ ఇలా కరెక్ట్గా వచ్చేసింది, డాటు కుట్ల లేక లేకుండా. ఇలా షోల్డర్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి ఈ మోటు అయితే వచ్చేస్తుంది కదా మనకు. ఈ మోటు ఆ మోటు మళ్ళీ కలిపి కుట్టేసుకోవాలి. అప్పుడు ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది మనకు, ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, మనకు నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది అనమాట. బయటికి ఎక్కడ ఖర్చు కనపడకుండా ఉంటుంది ఇలా కుట్టుకోవడం వలన. ఇలా రఫ్ అయితే ఇచ్చేసుకోవాలి ఫస్ట్ స్టార్టింగ్ కుట్టేటప్పుడు, లేకపోతే ఊడిపోతుంది అనమాట. ఇలా మళ్ళీ డాట్ కూడా పడుతుంది చూసుకొని లోపలికి తోపేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. మెయిన్ డాటు చూసుకోవాలి మనం, అదొక్కటే అంత ఈజీగా కుట్టగలుగుతారు బిగినర్స్ కూడా.
ఇలా ఇలా చూడండి, ఇలా ఉంటుంది కదా. దీన్ని ఇలా ఇలా ఓపెన్ చేసేసుకుంటే ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, మనకు నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇలా రెండోది కూడా కుట్టేసుకోండి. చూడండి, ఇలా ఖర్చు కనపడకుండా మనకు ఎక్కడే కానీ దారాలు పోగులు ఇలా లేవకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి క్లాత్లోకి ఇన్విజువల్ వేసుకోవడమే బెటర్. ఇలా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చింది అనుకోండి లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్త వారు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలా వచ్చేసింది కదా. ఈ రెండు మనము రెండోది కూడా కుట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా. ఈ డాట్ ఆ డాట్ షేప్ పట్టి అందు కరెక్ట్గా రావాలన్నమాట మనకు. ఇది కూడా ఒకసారి చూసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ తోటి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మనకు కటింగ్లో కటింగ్ చేసేటప్పుడు మనం పర్ఫెక్ట్గా కట్ చేసామన్నది తెలుస్తుంది అనమాట. చూడండి, పర్ఫెక్ట్గా సమానంగా వచ్చేసింది కదా. మనం కటింగ్ కూడా కరెక్ట్గా అయితే కట్ చేసేది ఉంటుంది. మనం కటింగ్ కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇన్విజువల్ పైపింగ్ ఇచ్చాను బ్యాక్ సైడ్ కూడా ఇలా కింద అనమాట హెమ్మింగ్ పట్టికి ఇలా హ్యాండ్స్ అయితే వేసాను. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసేది అయితే మీకు చూపించలేదు ఫ్రెండ్స్. ఇలా ఉంది కదా. దీన్ని మనం షోల్డర్ ఇది జాయింట్ చేసుకోవాలనుకుంటే చూడండి, ఈ పైపింగ్ ఇలా వేసాను. ఈ షోల్డర్ ఇవి రెండు కరెక్ట్గా మనం షోల్డర్ ఇక్కడ నుంచి కుట్టుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు షోల్డరు ఇవన్నీ కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకున్న తర్వాతనే ఇలా నెక్కు నుంచి కుట్టుకోండి. Okay friends, bye.